రేవతి దగ్గరికి వాళ్ళ ఆయన వచ్చి వాడిని ఎందుకు స్కూలుకు పంపించేశావు, వాడిని కూడా బర్త్డే పార్టీకి తీసుకొని వెళ్దాం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రేవతి అయితే వాడిది పసి హృదయం అండి, అక్కడ ఏమైనా గొడవలు జరిగినా సరే వాడి మనసు తట్టుకోలేదు, అందుకే వాడిని అక్కడికి పంపించేశాను, మన ఇద్దరం వెళ్దాం చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా ఇప్పటిదాకా నా వలన మా అమ్మ వాళ్ళు బాధపడుతున్నారు, ఇప్పుడు వాడు కూడా బాధపడుతూ ఉంటే నేను చూడలేనండి, అందుకే మన ఇద్దరం వెళ్దాం, అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే సరే నీ ఇష్టం, నువ్వు చెప్పినట్లుగానే చేద్దామని చెప్పేసి అయితే అంటూ అక్కడికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న వాళ్ళ పాపకైతే కేక్ కటింగ్ అయితే జరుపుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కావ్య మాత్రం ఆగండి ఆగండి, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఇంకెవరు రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఇంకెవరు, రేవతి గారు రావాలి కదా, ఆవిడ వచ్చేస్తే చేసేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రేవతి ఆటోలో రావటంతో కావ్య చూసి అదిగదిగో రేవతి గారు కూడా వచ్చేస్తున్నారు, ఇక కేక్ కటింగ్ చేసేయొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా రేవతి వైపు చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా చాలా షాక్ అయిపోయి రేవతి వైపు అలా చూస్తూ చాలా కోప్పడుతూ ఉంటుంది. ఏంటి రేవతి అంటే ఇదా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ అపర్ణాదేవి మాత్రం చాలా కోపంగా రేవతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.